ఈ రోజుల్లో భద్రత మరియు సామర్థ్యం చాలా ముఖ్యం. మన పిల్లలు సురక్షితంగా స్కూల్కి చేరుకోవాలి మనం కోరుకుంటున్నాము. మన సరుకులు సకాలంలో డెలివరీ కావాలి. రెండింటిని ఎలా సాధించగలం? సమాధానం ఆశ్చర్యకరంగా సులభం: GPS tracking. ఒకప్పుడు గూఢచారులు మరియు సైనికులకు మాత్రమే పరిమితమైన ఈ సాంకేతికత ఇప్పుడు స్కూల్ బస్సు రవాణా మరియు ట్రక్కింగ్ లాజిస్టిక్స్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి సరసమైన మార్గం. తల్లిదండ్రులు తమ పిల్లల స్కూల్ బస్సును రియల్ టైంలో ట్రాక్ చేయగల ప్రపంచాన్ని ఊహించుకోండి. ట్రక్కు డ్రైవర్లు ట్రాఫిక్ జామ్లను నివారించి విలువైన ఇంధనాన్ని ఆదా చేసుకుంటున్నారని ఊహించుకోండి. ఇది GPS tracking యొక్క వాగ్దానం. స్కూల్ బస్సులు మరియు ట్రక్కులలో చిన్న, శక్తివంతమైన పరికరాలను ఇన్స్టాల్ చేయడం ద్వారా భద్రత, సామర్థ్యం మరియు మనశ్శాంతిని మెరుగుపరిచే సమాచారాన్ని మనం పొందుతాము. తల్లిదండ్రులకు తాం పిల్లల భద్రత కంటే ముఖ్యమైనది ఏదీ లేదు. మన పిల్లలు ఆ పెద్ద పసుపు స్కూల్ బస్సు ఎక్కినప్పుడు వారు మంచి చేతుల్లో ఉన్నారని మనం నమ్ముతాము. GPS tracking ఆ ప్రయాణానికి అదనపు భద్రతను జోడిస్తుంది. రియల్ టైమ్ లొకేషన్ tracking తో తల్లిదండ్రులు మరియు పాఠశాల నిర్వాహకులు బస్సు యొక్క మార్గంలో దాని పురోగతిని పర్యవేక్షించవచ్చు. బస్సు ఆలస్యంగా నడుస్తుందా లేదా ట్రాఫిక్లో చిక్కుకుందా అని ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ GPS tracking అనేది బస్సు ఎక్కడుందో తెలుసుకోవడం కంటే ఎక్కువ. డ్రైవర్ వేగ పరిమితిని మించి ఉంటే స్పీడ్ అలర్ట్లు పాఠశాల అధికారులకు తెలియజేస్తాయి. తద్వారా మన పిల్లలు సురక్షితంగా మరియు బాధ్యతాయుతంగా రవాణా చేయబడతారు. బస్సు షెడ్యూల్ చేయని స్టాప్ చేస్తే అనధికారిక స్టాప్ నోటిఫికేషన్లు వెంటనే అలర్ట్ను అందిస్తాయి. మన పిల్లలు ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉంటారని తెలుసుకుని మనశ్శాంతిని ఇస్తాయి. వేగవంతమైన లాజిస్టిక్స్ ప్రపంచంలో సమయం డబ్బు. ట్రక్కింగ్ కంపెనీలు సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి మరియు ఖర్చులను తగ్గించడానికి నిరంతరం మార్గాలను అన్వేషిస్తాయి. ఈ పరిశ్రమలో GPS tracking game చేంజర్గా ఉద్భవించింది. ఇంధన వినియోగాన్ని పర్యవేక్షించడం మరియు డ్రైవింగ్ ప్రవర్తనపై అంతర్దృష్టులను అందించడం ద్వారా GPS వ్యవస్థలు కంపెనీలు తమ మార్గాలను ఆప్టిమైజ్ చేయడంలో మరియు ఇంధన ఖర్చులను ఆదా చేయడంలో సహాయపడతాయి. కానీ ప్రయోజనాలు ఇంధన సామర్థ్యాన్ని మించి విస్తరించి ఉన్నాయి. డ్రైవర్ ప్రవర్తన పర్యవేక్షణ, వేగం, బ్రేకింగ్ మరియు త్వర నమూనాలను ట్రాక్ చేయడం ద్వారా సురక్షితమైన డ్రైవింగ్ పద్ధతులను ప్రోత్సహిస్తుంది. ఈ డేటా ప్రమాదాల ప్రమాదాన్ని తగ్గించడమే కాకుండా డ్రైవర్లు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోగల ప్రాంతాలను గుర్తించడంలో కూడా సహాయపడుతుంది. ఇది సురక్షితమైన, మరింత సమర్థవంతమైన ట్రక్కింగ్ పరిశ్రమకు దారితీస్తుంది.
నాలుగవ విభాగం అత్యవసర ప్రతిస్పందన మరియు దొంగతన నిరోధకత. గార్డియన్ ఏంజెల్గా GPS. అత్యవసర పరిస్థితులు సంభవిస్తాయి. ట్రక్కులు బ్రేక్ డౌన్ అవుతాయి, ప్రమాదాలు జరుగుతాయి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ప్రతి సెకను కూడా ముఖ్యం. GPS tracking వ్యవస్థలు ఎస్ఓపట్లతో అమర్చబడి ఉంటాయి. ఇవి డ్రైవర్లు, ఫ్లీట్ మేనేజర్లకు లేదా అత్యవసర సేవలకు వెంటనే ఆపత్ సంకేతాలు పంపడానికి అనుమతిస్తాయి. ఈ వేగవంతమైన ప్రతిస్పందన సామర్థ్యం చిన్న సంతోటన మరియు పెద్ద సంక్షోభం మధ్య వ్యత్యాసాన్ని సూచిస్తుంది. అత్యవసర పరిస్థితులకు మించి GPS tracking శక్తివంతమైన దొంగతన నిరోధకం పనిచేస్తుంది. వారి ప్రతి కదలిక ట్రాక్ చేయబడుతుందని తెలుసుకుని నేరస్తులు GPS అమర్చిన వాహనాలను లక్ష్యంగా చేసుకునే అవకాశం తక్కువ. దొంగతనం జరిగిన దురదృష్టకర సంఘటనలో GPS tracking real time location డేటాను అందిస్తుంది. ఇది కోలుకునే అవకాశాలను గణనీయంగా పెంచుతుంది. ద విభాగం gps tracking భవిష్యత్తు కోసం తెలివైన పెట్టుబడి. స్కూల్ బస్సులు మరియు ట్రక్కుల కోసం GPS tracking యొక్క ప్రయోజనాలు తిరుగులేనివి. మన పిల్లలకు మెరుగైన భద్రత నుండి వ్యాపారాలకు పెరిగిన సామర్థ్యం మరియు భద్రత వరకు GPS సాంకేతికత ఇకపై లగ్జరీ కాదు, ఇది ఒక అవసరం. ఇన్స్టాలేషన్ ఖర్చు మనశ్శాంతి, ఖర్చు ఆదా మరియు ప్రాణాలను కాపాడే ప్రయోజనాల ద్వారా చాలా ఎక్కువ. GPS ట్రాకింగ్లో పెట్టుబడి పెట్టడం అంటే మన వాహనాలు మరియు సరకులను రక్షించడం గురించి మాత్రమే కాదు, ఇది అందరికీ సురక్షితమైన, మరింత సమర్థవంతమైన మరియు మరింత సురక్షితమైన భవిష్యత్తులో పెట్టుబడి పెట్టడం. ఒక సమయంలో ఒక GPS ట్రాకర్తో మన రోడ్లను సురక్షితంగా చేసుకుందాం.